దగ్గర దగ్గర 250 నుంచి 300 రూపాయలు ఈ ఫీడ్ రేట్ ఎక్కువ ఉంది.
డిఫరెన్స్ 270 రూపాయలు డిఫరెన్స్ ఎక్కువ ఉంది.
మీకేం అది నష్టం అనిపించలేదా ఆవుల్లో? ఎందుకంటే పాలు ఎక్కువ వస్తుంది, ఆవులు వీక్ అయిపోతుంది.
అంటే ఫస్ట్ బ్యాగ్లో రిజల్ట్ వచ్చేలే, నార్మలే ఉంటుంది.
ఓకే,
రెండో బ్యాగ్ వాడిన తర్వాతే నీకు రిజల్ట్ వస్తుంది.
రైతులకు లాభం ఉంటుందంటారు.
కంపల్సరీగా లాభం ఉంది సార్.
నమస్తే అన్న.
నమస్తే సార్.
నా మీ పేరు?
నాగరాజ్ సార్.
నాగరాజు.
అవును సార్.
నా మీరు ఇంతకు ముందు ఒక ఫీడ్ వాడుతూ ఉంటారు కదా, ఆ ఫీడ్ ప్లేస్లో ఏదైతే బారామతికి సంబంధించి మ్యాక్స్ క్రీమ్ ఉంది కదా.
సార్ దీనికి మొదలు మ్యాక్స్ మిల్క్ వాడుతామే.
ఓకే
మ్యాక్స్ మిల్క్ కనీసం అంటే 3-4 గంటలు వాడుతాను.
ఓకే
మ్యాక్స్ మిల్క్ అయినాక ఇది మీరు మ్యాక్స్ క్రీమ్ వదులుతారు.
ఓకే.
ఆ మ్యాక్స్ మిల్క్ అయినా వచ్చినాక 10-20 రోజులు వాడలేదు. ఇది ఏమైందో ఎట్లుందో రిజల్ట్ వస్తుందో లేదో అనుమానంగా ఉంటుంది.
ఓకే.
ఈ పక్క సెల్దుగాని పిల్లిగానే ఉన్నారు వాళ్ళు ఎత్తురి రైతులు ఫస్ట్ వాళ్ళని అడిగి తెలుసుకుంటాం మేము, ఎట్లా వస్తుంది ఇది రిజల్ట్ పర్వాలేదా, మ్యాక్స్ క్రీమ్ కన్నా మ్యాక్స్ మిల్క్ కన్నా మ్యాక్స్ క్రీమ్ రిజల్ట్ బాగుందని అడుగుతామే.
సరే.
చాలా బాగుంది అని చెప్పి సెల్దుగాని ముల్లూరులో ఉన్నారు రెడ్డి వాళ్ళంతా అడిగింది, లేదు నా బాగుంది నువ్వు మాలాగా వచ్చేయండి.
ఓకే.
అప్పుడు ఇంకా నేను వాళ్ళ రూటే మన మ్యాక్స్ క్రీమ్ ఎత్తుకున్నాను
సరే. ఇప్పుడు బాగుంది అంటున్నారు కదా, బాగుంది అంటే ఏ విధంగా? అంటే పాలు ఏమైనా పెరిగిందా?
సార్. పాలు పెరుగుతుంది సార్, సూపర్ రిజల్ట్ గట్టిగా పెడితే.
సో అంటే ఇంతకు ముందు ఏదైతే ఫీడ్ వాడతారో ఆ ఫీడు ఈ ఫీడు ఒకే పద్ధతిలోనే వాడిండారు, గట్టిగానే పట్టిండారు.
ఒకే పద్ధతిలోనే గట్టిగానే మ్యాక్స్ మిల్క్ గట్టిగానే పెడతా ఉండి, మ్యాక్స్ క్రీమ్ గట్టిగానే పెడతా ఉండి.
సో ఈ విధంగా మీరు రెండు ఫీడ్ వాడిన తర్వాత ఈ ఫీడ్ వాడిన తర్వాత మీకు పాలు ఎంత పెరిగింది?
ఇది కంపల్సరీగా లీటర్ ఇంకో 1.5 లీటరు రోజుకి, ఒక పూటకి 1.5 లీటర్ పక్కా.
ఒక రోజుకా? ఒక రోజుకా ఒక పూటకా? ఒక పూటకి
1.5 లీటర్ డౌన్ అయిపోతుంది ఈ పీట నిలిపితే. 1 లీటర్ ఒక పూట పొద్దున్న 1.5 లీటర్, సాయంత్రం దినం 3 లీటర్లు మాది కాదు.
ఎట్లా? ఒకవేళ ఈ ఫీడ్ లేకపోతే
లేకపోతే కంపల్సరీ తగ్గిపోతుంది ఆవు.
అంటే ఇంతకు ముందు ఫీడ్ వాడిన తర్వాత ఈ ఫీడ్ యూజ్ చేసిన దానికి
ఈ పీట వేసి యూస్ అయిపోయి ఆవు సెట్ అయినాక ఈ మ్యాక్స్ క్రీమ్ వదిలేసి మ్యాక్స్ మిల్క్ వస్తే ఈ సాయంత్రం వేయలేదంటే పొద్దున్న 1.5 లీటర్ మంది కాదు, తగ్గిపోతుంది.
ఒక పూటకు తగ్గిపోతుంది.
సాయంత్రం 3 లీటర్లు డౌన్ అవుతుంది.
సరే, పాలు బాగుంది, క్వాలిటీ బాగానే వస్తూ ఉంది.
క్వాలిటీ బాగుంది, పర్వాలేదు.
ఆవుల్లో ఎందుకంటే పాలు ఎక్కువ వస్తుంది, ఆవులు వీక్ అయిపోతుంది, కొంతమంది డౌట్ వస్తుంది.
లే లే లే, ఆవులు చూడే ఛాన్స్ లే. ఆవులు బాగుంది. ఇప్పుడు చూస్తాము కదా ఆవులు, ఆవులు బాగున్నాయి సార్.
ఆవులు ఆరోగ్యంగా బాగుంది.
ఈ పక్క వాడు ఆవులు పెట్టినప్పుడు ఇంకా ఇదే సార్ మ్యాక్స్ మిల్కే కదా. మ్యాక్స్ మిల్క్ ఇంకా మ్యాక్స్ క్రీమ్ నేను ఎత్తుకొచ్చి నేను వాడాకనే నా తర్వాతే మ్యాక్స్ క్రీమ్కి వచ్చింది.
ఓకే. సరే, ఇంకో ఏదైతే మీరు వాడుతున్నారో అది రేట్ చాలా తక్కువ, 1350 అట్లా.
ఈ 730 సార్ ఇప్పుడు
సో ఇది వచ్చి 1600 ఉంది. దాదాపు మీకు 300 రూపాయలు దగ్గర దగ్గర 250 నుంచి 300 రూపాయలు ఈ ఫీడ్ రేట్ ఎక్కువ ఉంది.
1600 సార్ డిఫరెన్స్. 270 రూపాయలు డిఫరెన్స్ ఎక్కువ ఉంది.
మీకేం అది నష్టం అనిపించలేదా?
పర్వాలేదు సార్, అదే పాలు పెరిగింది కాబట్టి దాన్ని ఇంకా పాలు ఎక్కువ వచ్చినాయి ఇంకా సరిపోతుంది, ఇది దీంట్లో ఏమో
పాలు ఎక్కువ వస్తూ ఉంది కాబట్టి ఆ ఖర్చు దీన్ని పెట్టే ఖర్చు పోయి ఇంకా ఎక్స్ట్రా లాభం వస్తుంది అంటారా?
ఇప్పుడు ఇది రేట్ పెరిగింది ఇది మూట మీద. ఆడ పాలు 1.5 లీటర్ ఉత్పత్తి అయ్యేదానికి 10 రోజులు సేకై ఏమో మరి రైతుకి పోయిన దానికి ఒక 1000 రూపాయలు బిల్లు అని కలిసి వస్తుంది.
ఓకే. ఇప్పుడు మీరు రైతులకు ఏం చెప్పబోతారు దీని గురించి? ఎట్లా వాడితే?
బాగుంది అని చెప్తాం సార్.
ఒకసారి కెమెరా చూసి రైతులకు చెప్పండి.
100% దీంట్లో రిజల్ట్ బాగుంది. ఎవరన్నా ఏని అంటే ఫస్ట్ బ్యాగ్ లో రిజల్ట్ వచ్చేలే, నార్మలే ఉంటుంది.
ఓకే.
రెండో బ్యాగ్ వాడిన తర్వాతే నీకు రిజల్ట్ వస్తుంది.
సో మీకు అట్లా వచ్చింది?
నేను కన్ఫర్మ్ గా చెప్తాను.
ఎట్లా మీకు ఫస్ట్ బ్యాగ్ వచ్చినప్పుడు ఎట్లా ఉండేది?
రిజల్ట్ తక్కువ వచ్చే.
ఎన్ని రోజులు వాడతారు ఫస్ట్ బ్యాగ్ ని?
4-5 రోజులే సార్. అది ఆవుకు సెట్ కావాలి కదా, తిని ఒళ్ళు పట్టి ఆవి రక్తం పోయి ఈ రక్తం వస్తేనే పాలు వస్తుంది.
ఓకే.
అది ముందు వాడుతా దాంట్లో అది అంతే ఉండే రిజల్ట్ ఫస్ట్ బ్యాగ్ లో, మామూలుగా ఏం పెరగలే. రెండో బ్యాగ్ కంపల్సరీగా రిజల్ట్ పెరిగింది.
పెరిగింది. సో కాబట్టి వేసిన వెంటనే రాదు, కనీసం రెండు బ్యాగులు ఒక ఆవుకి ఓకే.
ఫస్ట్ బ్యాగ్ లో రిజల్ట్ వచ్చేలే, తక్కువ ఉంటుంది. రెండో బ్యాగ్ లోనే మనం అనుకున్న రిజల్ట్ వస్తుంది.
ఓకే, ఓకే. సో మొత్తానికి ఈ ఫీడ్ వాడితే రైతులకు కూడా లాభం
సార్, బాగుంది సార్, క్వాలిటీ బాగుంది.
రైతులకు లాభం ఉంటుందంటారు?
కంపల్సరీగా లాభం ఉంది సార్.
సరే, సరే, thanks నా.
Thanks sir.
Okay.